కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణ పర్యటనలో తెలంగాణ బీజేపీ నేతలని మందలించినట్టు సమాచారం. ఇక వ్యక్తిగత ఎజెండాను పక్కన పెట్టి పార్టీ ప్రయోజనాల కోసం పనిచేయాలని చెప్పి ఇటు కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ని, అట్లాగే ఈటల రాజేందర్ని మందలించిన సందర్భం స్పష్టంగా కనిపిస్తోంది. గత సార్వత్రిక ఎన్నికల్లో మనం చూసాం, ఈ ఇద్దరు నేతలు పార్టీ సంక్షేమం కోసం కాకుండా, పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ సంస్థాగత బలోపేతం కాకుండా వ్యక్తిగతంగా వీళ్ళిద్దరు కూడా ముందుకెళ్ళిన సందర్భం కనిపిస్తుంది. ఇదే అంశాన్ని అమిత్ షా ఈరోజు ఆ ముఖ్య నేతల సమావేశంలో, కొంగరకలాన్లో నిర్వహించిన సమావేశంలో పూర్తి స్థాయిలో వాళ్ళిద్దరినీ కూడా మందలించినట్లు కూడా తెలుస్తోంది. అంతేకాకుండా రాబో సార్ ఎంపీ లోక్సభ ఎన్నికల్లో నాలుగు స్థానాలు మినహా, నాలుగు సిట్టింగ్ స్థానాలు మినహా, అంటే ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, సికింద్రాబాద్, ఈ నాలుగు స్థానాలు మినహా మిగతా స్థానాల్లో ఎవరెవరు పోటీ చేయాలి, వాళ్ళ బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, గెలుపు గుర్రాలు ఎవరైతే బాగుంటుంది అనే అంశాల పట్ల ఫోకస్ చేయాలని చెప్పి కూడా తెలంగాణ ముఖ్య నేతలకి అమిత్ షా సూచించిన సందర్భం కనిపిస్తోంది. ప్రధానంగా గత సార్వత్రిక ఎన్నికల్లో ఎక్కడ పొరపాటు జరిగింది, ఎందుకు ఆశించిన సీట్లు గెలవ గెలవలేకపోయాం, ఎందుకు ఎనిమిది సీట్లకే పరిమితమయ్యాం అనే అంశాలన్నీ కూడా అమిత్ షా ఈరోజు ముఖ్య నేతలతో చర్చించినట్టు తెలుస్తోంది. ముఖ్య నేతలతో సమావేశం తర్వాత ఆయన నేరుగా భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ని సందర్శించుకున్నారు. అయితే ఇందులో కీలకంగా చెప్పుకోవాల్సింది, ముఖ్య నేతల సమావేశంలో అమిత్ షా ఒక దిశానిర్దేశం చేసిన సందర్భం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. దేశవ్యాప్తంగా డబుల్ ఇంజిన్ సర్కార్ కావాలని రాష్ట్రాలు కోరుకుంటున్న తరుణంలో ఎందుకు ఇంత నిరాశ నిస్పృహల మధ్య తెలంగాణ బీజేపీ నాయకులు వ్యవహరిస్తున్నారనే అంశాన్ని ఆయన సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తుంది. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి సమక్షంలో ముఖ్య నేతలందరినీ సమావేశపరిచి రాబో ఎన్నికల్లో ఒక నూతన ఉత్తేజంతో ఎన్నికల్లో పోటీ చేయాలి, పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పుడున్న ఫిగర్ కన్నా ఆశించిన ఫలితాలు సాధించాలని ఒక సూచన కూడా చేసిన సందర్భం కనిపిస్తుంది. ప్రతి ఒక్క రాజకీయ ముఖ్య నాయకుడు పార్టీ గెలుపు కోసం, పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయాలి తప్ప వ్యక్తిగత కారణాలతో పార్టీకి నష్టం కలిగించే కార్యక్రమాల్లో పాల్గొనకూడదు, అలాంటి వ్యాఖ్యలు చేయకూడదని కూడా ఆయన మందలించిన సందర్భం కనిపిస్తోంది. మరొక కీలక అంశం, మీడియాకి ఎట్టి పరిస్థితుల్లో లీకులు ఇవ్వకూడదు. మీడియా చేసే ప్రచారం వల్ల పార్టీకి తీవ్ర నష్టం జరుగుతోంది కాబట్టి కొందరు నాయకులు పనిగట్టుకొని మీడియాకు లీకులు ఇవ్వడం వల్ల ఆ నష్టం జరుగుతోంది, ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనే ఒక సూచన కూడా అమిత్ షా చేసిన సందర్భం కనిపిస్తోంది. మొత్తానికి కనుక చూసుకుంటే ఈరోజు అమిత్ షా తెలంగాణ పర్యటన ముఖ్య నేతలందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేశారు. ఎక్కడ తప్పు జరిగిందో ఎత్తి చూపించారు. ముఖ్య నాయకులందరూ కూడా కలిసికట్టుగా పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక ఆదేశం కూడా అమిత్ షా జారీ చేసిన సందర్భం కనిపిస్తుంది. అంటే ఒక రకంగా లోక్సభ ఎన్నికలకు పార్టీ క్యాడర్ని మొత్తం, ముఖ్య నాయకత్వాన్ని మొత్తం కూడా ఆయన సంసిద్ధం చేసి చేస్తున్న పరిస్థితులు మాత్రం కనిపిస్తున్నాయి. ఏదైతే తప్పు జరిగిందో సార్వత్రిక ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల వరకు ఆ తప్పులను సర్దిద్దుకొని పార్టీని ట్రాక్లో పెట్టి పరుగులు తీయించే విధంగా ముఖ్య నేతలకు ఆయన ఒక ఆక్సిజన్ అందించారనే విషయం కూడా స్పష్టమవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మరొక ముఖ్య విషయం, నేతల మధ్య ఏదైతే మనస్పర్ధలు ఉన్నాయో, వివాదాలు ఉన్నాయో అవన్నీ కూడా కూర్చొని మాట్లాడుకొని చర్చించుకొని పరిష్కరించుకొని పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేయకపోతే పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది అనే అంశాన్ని కూడా అమిత్ షా ముఖ్య నేతలకు దిశానిర్దేశం నిర్దేశం చేసిన పరిస్థితులు మాత్రం కనిపిస్తున్నాయి. లోక్సభ ఎన్నికల సమయానికి పార్టీ ముఖ్య నేతల్లో ఒక సమూల మార్పులు గమనించకపోతే గనక తీవ్ర పరిణామాలు ఉంటాయనే హెచ్చరికలు కూడా అమిత్ షా జారీ చేసిన సందర్భాలు ఈరోజు కొంగరకలాన్లో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. మొత్తానికి ముఖ్య నాయకులందరూ కూడా అమిత్ షా ఏదైతే ఆదేశాలు జారీ చేశారో దానికి అనుగుణంగా పనిచేసి లోక్సభ ఎన్నికల్లో ఒక ఆశించిన ఫలితాలు సాధిస్తామనే సంకేతాలు అనే ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయానికి కూడా వచ్చిన సందర్భాలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, వన్ ఇండియా తెలుగు, హైదరాబాద్.